నూజెండ్ల మండలం ఉప్పలపాడు గ్రామానికి సంబంధించి ఒక పెద్దావిడ వాళ్ళ చిన్న ఇల్లు కాలిపోవటం జరిగింది. దానికి సంబంధించి కాల్చటానికి సంబంధించిన వ్యక్తి నేను కాల్చాను, మమ్మల్ని రోజువారీ టార్చర్ పెడుతుంది, మా అక్కనే భూతల హౌసుగా మార్చిందని మాట్లాడుతుంది అని చెప్పి రోజు తిడుతుంది, అందుకని నేనే నిప్పు పెట్టాను అని డైరెక్ట్గా ఆ నిప్పు పెట్టిన ఆయన చెప్తా ఉన్నాడు. ఆ నిప్పు పెట్టి ఆయన పేరు ధర్నాసి చిన్నకోటయ్య అనే అతను నేను పెట్టానని చెప్తున్నాడు. కానీ ఆ ఇల్లు ఇలా ఇబ్బంది జరిగిందని ఆ ఊర్లో పెద్ద మనిషి నాగిరెడ్డి గారు అందరితో పాటు ఆ నాగిరెడ్డి గారు కూడా అక్కడికి వెళ్ళి ఏంటమ్మా ఎలా జరిగిందని మాట్లాడుతుంటే వాళ్ళు దానికి ఈయన రాజకీయ నాయకుడు అని చెప్పి, ఈయన వైసీపీ నాయకుడు ఈ నాగిరెడ్డి అని చెప్పి కావాలని ఈ పెద్ద ఆయన మీద మాట్లాడాలని పెద్దరికంగా పోయినటువంటి ఆయనే స్థలం ఇప్పించాడు. అక్కడ ఆయనే జగనన్న కాలనీలో స్థలం ఇప్పించాడు అదే నాగిరెడ్డి. ఆయన్ని దుర్భాషలాడటమే కాకుండా ఆయన మీద కేసు పెట్టారు. ఏది ఆయనే నన్ను చంపటానికి ఇది చేశాడు అని కొందరు తెలుగుదేశం పార్టీ నాయకులు అందరు కలిసి ఒక పథకం ప్రకారం నాగిరెడ్డి మీద కేసు పెట్టేయటం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నాను, ఇప్పుడు జరిగినటువంటి పరిస్థితి వేరు, ఏ పరిస్థితి జరిగినా అన్యాయంగా నాగిరెడ్డి మీద కేసు పెట్టడం అది న్యాయమా? ఇది రాజకీయ కోణంలో ఆలోచించవచ్చా? ఇది రాజకీయానికి ఇక్కడ జరిగినటువంటి ఘటనకి ఎక్కడైనా పోలికుందా, సంబంధం ఉందా? లేదు. కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళు చెప్తే పోలీసు డిపార్ట్మెంటు పోలీసు డిపార్ట్మెంటు కనీసం కూడా ఎంక్వైరీ చేసి ఇక్కడ ఏమి జరిగింది, అని ఆలోచించకుండా మీరు త్రీ not seven, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కేసు, ఈ అక్రమ కేసులు బనాయించడం ఎంతవరకు ధర్మం అని అడుగుతూ ఉన్నాను. ఇదే మీ ధర్మపాలన? ఇదే మీరు చేస్తున్నటువంటి దుర్మార్గం? ఎంత దుర్మార్గం అండి! నాగిరెడ్డి పది మందికి సహాయం చేశాడే కానీ నాగిరెడ్డి ఎవరి మీద కేసులు బనాయించలేదే. నాగిరెడ్డి అయ్యో పాపం అని వెళ్ళాడే, అయ్యో పాపం అని వెళ్తే ఆయన మీద కేసు పెడతారా? ఏంటయ్యా అని పోలీస్ డిపార్ట్మెంట్ ఏమంటారు? మాదేముంది, ఎమ్మెల్యేలు మాట్లాడుకోండి అంటారా? ఏంటి అసలు ఇది? ఎటు పోతున్నారు మీరు? ఏ విధంగా ఇలా ఆలోచిస్తున్నారు చెప్పండి. ఇది ఇది చాలా దుర్మార్గం. నాగిరెడ్డి మీద ఇలా కేసులు పెట్టి భయపెట్టాలని మీరందరూ ఎవరైతే వైసీపీ నాయకులు ఉన్నారో వాళ్ళ మీద ఇలాంటి అక్రమ కేసులు బనాయించాలని చేయటం చాలా దారుణం అని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, ఇది ఉప్పలపాడు అనే గ్రామం ఎప్పుడూ ఇలాంటి కేసులు కానీ, ఎప్పుడూ ఇలాంటి దారుణాలు కానీ, ఇలాంటి అన్యాయంగా కేసులు పెట్టుకోవటం కానీ ఎప్పుడూ ఉప్పలపాడు గ్రామంలో లేదు అని గ్రామస్తులందరూ చెప్తున్నారు. గ్రామస్తులందరూ పోలీస్ స్టేషన్ కాడికి వచ్చారు. గ్రామస్తులు గ్రామ సర్పంచ్తో సహా ఇది అన్యాయం అని చెప్తా ఉన్నారు. ఈ ఇలాంటి అన్యాయమైన కేసు పెట్టకూడదు అని చెప్తా ఉన్నారు. కానీ ఎవ్వరి మాటలో కాదు, మేము మాకు అధికారం ఉంది, మేము అది చెయ్యాల్సిందే అంటే ఇక ఏముంది మాకు నా ఇక ఊ అని ఇక ఇక మొదలు పెడతారు. ఒక ఆయన కాదు, ఇద్దరు ఎమ్మెల్యేలు, వీళ్ళిద్దరు ఇక ఇదే పని. ఇక ఓ మేము మీరు అది చేశారు, మీరు ఇది చేశారు, మిమ్మల్ని అంత చూస్తాం, మీతే మీ తాట తీస్తాం, మేమేమో మాట్లాడితేనేమో చెప్పాడు మన చెప్తుండు ఏల్పూర్లో నేనేదో కేసులు నేనేదో గొడవ చేపించడానికి ఉన్నాను, నేను చూస్తున్నానని చెప్తాడు. నన్ను నిన్ను బొక్కలో తోపిస్తానని చెప్తాడు. మీరు మీరు మాట్లాడిన భాష ఏమో రామాయణం, మేము మాట్లాడితేనేమో బూతులు.
మీరు మేము మాట్లాడితే బూతులా, మీరు రామా మీరు తోయటాలు తోపీటాలు అంటేనేమో అది రామాయణమా? ఇలా మీరు ఇంకొక ఆయన అంటాడు, ఆయన పొలాలన్నీ మేము ఆక్యుపేషన్ చేసుకుంటాం. చేసుకో, నువ్వు చేసుకో, ఎవరు కాదన్నారు? మీరు చేసుకోండి అండి, మీకు ఏ పొలం కావాలో చేసుకోండి. ఇలాంటి దుర్మార్గపు మాటలు చెప్పారు కదా మీరే, అదంతా కలుపుకున్నానని. పెట్టండి సర్వే పెట్టుకొని, ఇప్పుడు మీరే అధికారంలో ఉన్నారు, ఉంటే మొత్తం పేదలకు పంచిద్దాం. నా దగ్గర పొలాలు ఉంటే నేను ఇస్తాను, మీ దగ్గర ఉంటే మీరు ఇవ్వండి, మీ దాని మీద కూడా వేపియండి. నేను ఆనాడే నేను అధికారంలో ఉన్నప్పుడే, నా పొలాలు మొత్తం అధికారంలో ఉన్నప్పుడే నా మీద ఎంక్వైరీ చేయమని చెప్పి వేయించాను. ఇప్పుడు కూడా మీరు వేయించుకోండి. ఇదే ఆంజనేయులు గారి పాలనలోనే నేను పొలం కొన్నాను. ఈ మల్లికార్జునరావు చెబుతాడు మా మొత్తం పొలాలన్నీ తీస్తానని. ఎవరిని బెదిరిస్తావా నువ్వు? తీయి, తీయవయ్యా. ఏ తీస్తే లాక్కుంటావా? లాక్కో. చట్టాలున్నాయి, చట్టం మీ ఒక్కరికి సొంతమేం కాదు. అన్ని విధాలా మేము కూడా మీరేదో బెదిరిస్తే ఇక్కడ బెదరటానికి ఎంత ఎవరు బెదరరు, అది గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందని ఒకసారి తెలియపరుస్తున్నాను. ఇంకొకటండి, ఈ అన్యాయం కేసులు పెట్టడం అంటే చేపల చెరువు నడిగడ్డ, ఏడాయన ప్రెసిడెంట్ ఉన్నాడే, ఆ నడిగడ్డ ప్రెసిడెంట్ని ఆ చేపలకు సంబంధించిన ఎలక్షన్లో ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు సొసైటీ సభ్యులందరూ. ఈ సభ్యులందరూ కలిసి లోన్కి అప్లై చేసుకున్నారు. లోన్కి అప్లై చేసుకుంటే అదే డిస్టిక్ ఆఫీసరు ఫిషలరీ డిఎఫ్ఓ ఆయన పూర్తి స్థాయిలో ఆయనే రికార్డు ఇచ్చి ఆయనే లోన్కి మొత్తం ఏర్పాటు చేసి ఆ సొసైటీకి సంబంధించిన ఆడిటర్తో సహా మొత్తం సంతకాలు పెట్టి లోన్ తీసుకునేదానికి సొసైటీలో ముప్పై లక్షలు శాంక్షన్ చేయించుకున్నారు. అదే రికార్డు వాళ్ళు ఇస్తే అదే రికార్డుని తప్పుడు రికార్డు సృష్టించాడని చెప్పి ఆ చెరువుని అన్యాక్రాంతం చేసుకునే దానికోసం తప్పుడు రికార్డు సృష్టించి ఈ పేషెంటు డబ్బులు తీసుకోవాలని చూశాడని చెప్పి ఇతని మీద కేసు పెట్టారు. ఆ పేషెంట్ మీద ఏది రికార్డు తప్పుడు రికార్డు అని. డబ్బులే తీసుకోలేదు, ఆడ లోనే తీసుకోలేదు, ఏదీ లేకుండా అతన్ని మీద కేసు, అక్రమ కేసు బనాయించారు ఒక ఎస్టీ మీద. అతను ఇప్పుడు హైకోర్టు నుంచి బెయిల్ తీసుకోవటం జరిగింది. అక్రమ కేసు బెయిల్ తీసుకొచ్చినా కూడా రావాల్సిందే, మీరు మల్లికార్జున గారిని కలవాల్సిందే, కలవకపోతే నీ సంగతి చూస్తాం అని మాట్లాడుతున్నారు. బెయిల్ తీసుకొచ్చినా కూడా మేము రాజకీయాలు మీరు చేయాలనుకొని చెయ్యండి, మంచి చెయ్యండి, అంతేగాని ఇట్లా ఏదో బ్రహ్మనాయుడు మీద మాట పక్కన తిరిగారు అప్పుడెప్పుడు అని వాళ్ళ మీద మీరు ఎంట పట్టడం కరెక్ట్ కాదు. నేను అడిగేది అది మిమ్మల్ని. మీ పని మీరు చేయండి, మీరు మంచి అభివృద్ధి చేయండి, అన్ని విధాల పూర్తి స్థాయిలో మంచి జరిగేదానికి చూడండి, మంచి చేయండి. మంచికి మేము పూర్తిగా ఎక్కడ మీకు అడ్డం వచ్చినా మీరు మంచి చేస్తుంటే అప్పుడు మాట్లాడండి. ఇదేందండి ఈ కోర్టులు, ఈ ఈ పోలీస్ స్టేషన్లు, ఈ పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టేటాలు, అన్యాయంగా అక్రమ కేసులు బనాయించటాలు, ఇంకా ఏంటండి అది? ఎమ్మెల్యే గారు మీరు ఆలోచించాలండి. ఇది ఒక్కసారి ఇది ఈ విధమైనటువంటి మీ ఆలోచన మీరే దా ఇలా కంచే చేను వేసినట్టు నువ్వు నీకేదో అధికారం ఉందని ఇంకా అందరినీ పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పుతానంటే ఇక్కడ చట్టాలంతా మీ ఒక్కరి సొత్తు కాదనేది ఒకసారి అర్థం చేసుకోవాలా, ఆలోచించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాను.